Pawan Kalyan గారి Janasena పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది. Pawan Kalyan గారు Janasena పార్టీ అధ్యక్షుడిగా ఎప్పుడైతే ఆ పార్టీని స్థాపించారో ఇప్పటికీ పన్నెండు సంవత్సరాలు పూర్తయింది. గత ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత Janasena పార్టీ పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందంటే దానికి ప్రధాన కారణం మన Pawan Kalyan గారిని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా Janasena పార్టీలోకి వలసలు చాలా పెరిగిపోయాయి. ముఖ్యంగా వైసీపీ నుంచి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు Janasena పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. తాజాగా పేర్ని నాని గారు Janasena పార్టీలోకి భారీ ఎంట్రీ ఇవ్వనున్నారట. దీంతో షాక్లో ఉన్నారట మాజీ సీఎం జగన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రెండు మూడు రోజుల్లో రానుందట. ఈ మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో రాణిస్తున్నారు. మరోవైపు సినిమాల్లో కూడా తన అభిమానుల కోసం నటిస్తున్నారు. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో మన ముందుకొచ్చారు. ఈ సినిమా ఆయన కెరీర్లోనే మొట్టమొదటి పాన్ ఇండియా సినిమా. అదిరిపే లెవెల్లో దూసుకెళ్తోంది ఈ సినిమా. ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో బిజీ అయిపోయారు Pawan Kalyan గారు.